హాయ్ ఫ్రెండ్స్, మా వైజాగ్లో అయోధ్య రాముడిని చూద్దామని మా వారిని అయితే నేను చాలా ఫోర్స్ చేశాను. ఈ రోజు నాడు మాకు చాలా లేట్ అయిపోయింది మేము వెళ్ళటం కోసం. అయితే టౌన్లో ఫంక్షన్ ఉండి మేము చూడటాకని రామ మందిరం దగ్గరికి వెళ్ళాము. రాత్రి 10:30 అయిపోయింది. చూడటాకైతే లైటింగ్స్ అది రామ మందిరం చాలా బాగుందండి. అయోధ్యకి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ మన వైజాగ్లో ఉన్న సాగర తీరం దగ్గర అయోధ్య రాముడిని నిర్మించారు. ఎవరైనా వెళ్ళవలసిన వాళ్ళు ఉంటే వెళ్ళి చూసిరండి. రామ దర్శనం సకల పుణ్యఫలం అనే మాటలతో రాముని దర్శించుకోవటానికి మా వైజాగ్ వాసులందరూ కూడా వెళ్ళి చూసి వస్తున్నారు. సాగర తీరంలో రామ మందిరం రాగానే జనం కిటకిటలాడుతూ రామ దర్శనం చేసుకుంటున్నారు. ఈ రామ మందిరం ఉదయం 11 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఉంటుందట. ఎవరైనా సరే ఈ బాలరాముడిని దర్శించుకోవాలంటే ఈ టైంలో వెళ్ళి రండి. ఈ గుడి ఎంట్రన్స్ లోనే చూడండి, ఒక ప్రక్క గరుకుమంతుడు, ఒక ప్రక్క ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ రామ మందిరానికి స్వాగతం చెప్తున్నట్టుగా కనిపిస్తారు. మానవుడై పుట్టి మాధవుడైనటువంటి శ్రీరాముని దర్శన భాగ్యం కలగాలి అంటే మన కళ్ళు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి కదా. చూసారా, ఇది రామ మందిరం లోపల గర్భగుడి. రాములు వారు అంటే బాలరాముడు చిన్న నవ్వుతో మనల్ని చూస్తున్నట్టుగా చాలా చక్కగా కనిపిస్తారు. ఇక్కడ స్తంభాల మీద శిల్పాలు, శిలలు ఎంతో చూడముచ్చటగా ఉంటాయి. దీనిపైన దేవతామూర్తుల ప్రతిరూపాలు చాలా బాగా నిర్మించారు. రామ మందిరం అయితే మన వైజాగ్లో చాలా చక్కగా చూడముచ్చటగా అయోధ్యలో ఎలా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ రామ మందిరాన్ని అయితే నిర్మించారు. రాముని దర్శనం చేసుకుని ఇలా బయటికి అయితే వచ్చేయచ్చు.